Hi viewers, గతంలో పలు సందర్భాలలో మనం వీడియోల ద్వారా డిస్కస్ చేసాం, కింద కామెంట్స్లో డిస్కస్ చేసాం. ఎవరైనా ఒక బ్రాండ్, అది తినేదైనా, ఏమంటారు, వాడేదైనా, తుడుచుకునేదైనా, ఉండేదైనా, ఏదైనా కానీ ఒక సంస్థకు సంబంధించి, ఒక వస్తువుకు సంబంధించి నువ్వు బ్రాండింగ్ చేస్తున్నావంటే, యాడ్లో నటిస్తున్నావు అంటే ఖచ్చితంగా నీకు దాని గురించి తెలిసి ఉండాలి. దాని మీద ఏదైనా లీగల్ ఇష్యూస్ కనుక రైజ్ అయితే దానిలో నువ్వు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. దానివల్ల ఎవరన్నా వాడిన వాళ్ళు నష్టపోతే, ఆ వస్తువు కొన్న వాళ్ళు నష్టపోతే ఖచ్చితంగా నీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండిద్ది అన్నట్టు ఒక బ్రాండ్ నెంబర్ సంబంధించి మనం మాట్లాడుకున్నాం. ఎగ్జాక్ట్గా నాకు ఐడియా ఉన్నంత ప్రకారం అయితే రీసెంట్గా కోర్టు కూడా ఇదే చెప్పింది. మీరు ఒక యాడ్లో నటిస్తూ ఉంటే ఆ వస్తువుని ముందే మీరు టేస్ట్ చేయండి, ఆ వస్తువుని ముందే మీరు వాడండి, దానికి సంబంధించి మీకు అన్ని కూడా పక్కాగా ఐడియా ఉండాలి. అలా కాకుండా మీరు ఎట్ట పడితే క్లారిటీ ఇచ్చుకుంటూ పోతే రేపు ఏదైనా ఇష్యూ అయితే ఖచ్చితంగా మీ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అండ్ మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడ రెస్పాన్సిబుల్ అని చెప్పేసి కోర్టు చెప్పారు. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, చిరంజీవి గారు ఒక రియల్ ఎస్టేట్ సంస్థకి యాడ్ చేసినప్పుడు చెప్పారు వీడియోలో, ఎందుకు యాడ్ చేస్తున్నారు ఆయన అనవసరంగా ఇబ్బంది పడతారు అనిపిస్తుంది నాకైతే అని. ఆ తర్వాత ఆ సంస్థ ఎత్తేసారు, ఆ సంస్థలో ఎవరు మోసపోయారు, చిరంజీవి స్కిప్ అయ్యాడు, వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్. మొన్న ఆ మధ్య వీడియో ఇవ్వాల్సింది నేను ఏదో వేరే వీడియోలో ఉండి మర్చిపోయినా. జగపతి బాబు అతను కూడా రియల్ ఎస్టేట్ సంబంధించి ఇలాగే యాడ్ ఇచ్చాడు, వాళ్ళు నన్ను మోసం చేశారు అని చెప్పేసి నేను దాన్ని దూరం జరిగాను అండ్ కస్టమర్లు కూడా నష్టపోయారు నా తర్వాత తెలిసిందని చెప్పేసి అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే నేను మరలా అంటున్నా, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రియల్ ఎస్టేటు బిల్డర్స్ కన్స్ట్రక్షన్ సంబంధించి యాడ్స్ ఇచ్చేవాడికి సంబంధించి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, నేను యాడ్లో నెట్టిస్తానని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. కానీ ఆ తర్వాత కస్టమర్లు అనే వాళ్ళని వీళ్ళు ఎలా ఇబ్బంది పెడతారు ఏంటనేది ఆలోచిస్తే ఎవడు యాడ్గా నటించడం, సరే నటించేశారు. ఆ తర్వాత కస్టమర్స్ అన్న వాళ్ళు మాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు వీళ్ళు ఆ సంస్థ మాట్లాడి కస్టమర్ సమస్యలు తీర్చారు, కస్టమర్ సైడ్ నిలబడి పోరాటం చేయాలి. అలా కాకుండా నేను జస్ట్ యాడ్లో నటించాను, నా టైం పీరియడ్ మేము ఏదైతే అనుకున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ సుమాని రాఖీ ఎవెన్యూ రాజమండ్రిలో ఉందట, 2016 నుంచి 2018 వరకే నేను దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నా. ఆ తర్వాత కూడా నా యాడ్స్ వాళ్ళు వేసుకున్నారు, బట్ దానికి నాకు సంబంధం లేదు, నేను దీని మీద లీగల్గా నేను చర్యలు తీసుకుంటా. నేను కూడా ఈ రాకిని ఎవెన్యూస్లో ఎవరైతే ప్లాట్లు కొన్నారో వారు ఇప్పుడు మోసపోయామని చెప్పి లీగల్గా నాకు కూడా నోటీసులు ఇస్తున్నారు, నేను వీటిని కూడా రాకీ ఎవెన్యూస్ వాళ్ళకి పంపుతూ ఉన్నాను అని చెప్పేసి అంటూ నాకు దానికి ఇప్పుడు అసలు ఏమీ సంబంధం లేదు, ప్రజలు ఎవరైతే మోసపోయారో మీకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా అన్నట్టుగా ఒక జస్ట్ ఒక లెటర్ లాంటిది ఇచ్చింది, బయట అటాచ్ చేస్తాను చూడండి. బట్ I'm sure ఎప్పుడు 2016-18 మధ్య ఈమె ఉండటం ఏంటి, ఇప్పుడు ఆ యాడ్లు డిస్ప్లే అవుతాయంటే మొన్నటి వరకు 1 రూపాయి 2 రూపాయలు కదండి, మొత్తం మధ్యతరగతి ప్రజలే 88 కోట్లు. ఈ Raki Avenues చైర్మన్ ఎవరైతే ఉన్నారో రామయ్య వేణు అని చెప్పేసి తీసుకున్నట్టు వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాడా, ఆయనతో కూడా పార్ట్నర్లు తీసుకుని వెళ్ళిపోయారా, విచారణలో తేలాల్సి ఉంది. బాధితులు పాపం పిల్లల పెళ్ళిళ్ళు కొని ఉంచిన డబ్బుల్ని ప్లాట్లు కొని ఆ డబ్బులు వాళ్ళకి పెళ్లి గిఫ్ట్గా ఇద్దాం కొంతమంది. అక్కడో ఇక్కడ ఎక్కడో ఎందుకు Suma అండ్ రాజీవ్ కనకాల వీళ్ళు గతంలో ఫేజ్ 1కి యాడ్లు ఇచ్చున్నారు, ఫేజ్ 2కి మరలా సుమానే యాడ్ ఇచ్చింది. Suma అంటే నమ్మకం, Suma అంటే ఒక బ్రాండ్ అనుకున్నాం, ఆ ఫస్ట్ ఫేజ్లో చూసి వచ్చాను బాగానే ఉంది, అందుకని చెప్పి నేను సెకండ్ ఫేజ్లో నేను కొన్నానని చెప్పేసి ఒక అతను చెప్తాడు. సుమను చూసే మేము కొన్నాం. ఈవెన్ నా దగ్గర కూడా మామూలుగా నాకు యాడ్స్ ఇవ్వండి అన్నట్టుగా కొంతమంది అప్రోచ్ అవుతూ ఉంటారు. మేము మీకు యాడ్స్ ఇస్తాం ఏంటి, మీరు మీ దానిలో డిస్ప్లే చేయండి, మేము మీకు పైసలు ఇస్తామన్నట్టు. నేను ఆల్రెడీ మీకు చెప్పున్నా, అది నేను వాడని వస్తువు అండ్ నేను దాన్ని యూజ్ చేయనప్పుడు, దానికి సంబంధించి నేను కంటిన్యూ చేయనప్పుడు అనవసరం కదా, తప్పుగా అనిపించి నేను ఇవ్వలేదండి. మీరు సబ్స్క్రైబర్లు ఏదైతే ఇక్కడ మీరు చూడటం వల్ల నాకు వచ్చే డబ్బులు ఏవైతే యూట్యూబ్ నుంచి నాకు ఆ డబ్బులతోనే ఓకే వెళ్ళిపోతున్నాను నేను. అందరిలాగా సబ్స్క్రైబ్ చేయండి, జాయిన్ అవ్వండి, సూపర్ thanks ఇవ్వండి, ఇలా కూడా నేను చెప్పలేను, ఎందుకంటే అది మొహమాటం don't know నాకు తెలియదు. బట్ ధర్మం నమ్ముతా, నా డ్యూటీ నేను చేస్తా, రావాల్సిన రిజల్ట్ అదే వచ్చింది అనుకుంటే నాకు అలాగే జరుగుతుందని అన్నా. ఇక్కడ మెయిన్గా నేను చెప్తున్నది ఏంటంటే, Suma ఇప్పుడు ఏమని చెప్తుంది అసలు? రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అకౌంటబిలిటీ తీసుకోవాల్సింది పోయి నాకు వాళ్ళకి సంబంధం లేదని అంటుందండి ఈమె. బట్ ఎస్పీ గారు మీరు ఏదైనా చెప్పారంటే జెన్యున్గా ఉండిద్దండి, మేము ఫాలో అవుతాడు, మీరు కింద కొంత కామెంట్లు పెడితే నాకు అనిపించింది అయ్యో నేను క్రాస్ చెక్ చేసుకునే వాళ్ళు ఇది పడితే నేను ఇవ్వకూడదు, జాగ్రత్తగా ఉండాలి నేను అని. అలా ఇప్పుడు వాళ్ళు అంత ఇప్పుడు ఏమంటున్నారు, Suma గారు యాడ్ చేశారు కాబట్టే మేము కొన్నామని అంటున్నారు ఇప్పుడు వాళ్ళు. మరలా ఎంత మంచిగా చూడండి పాపం వాళ్ళు, మరలా మేము సుమనే తప్పు పడతలేదండి, Suma దగ్గరుండి మాకు డబ్బులు ఇప్పిస్తే చాలని అంటున్నారు వాళ్ళు, లేదా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి ఇప్పిస్తే చాలు అంటున్నారు. బట్ నేను అంటున్నానండి, కొత్తగా ఏవైతే అడ్వర్టైజ్మెంట్ రూల్స్ వచ్చాయో వాటి ప్రకారం చూస్తే సుమకు ఉచ్చు బిగుసుకుంటున్నట్టే లెక్క. ఇక మీదట అన్న ఎవరైనా సరే ఒక యాడ్లో నటించేటప్పుడు ముందు వెనక చూసుకొని క్రాస్ చెక్ చేసుకొని నటించండి. డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇస్తున్నారు కదా నటిద్దాం కదా అని చెప్పేసి నటించేస్తే వాళ్ళు మోసపోతారు అన్యాయంగా ప్రజలు. రే అనక పగలనక కష్టపడి దాచుకున్న డబ్బులతో ఇటువంటి ఏదైనా కొనుక్కుంటూ ఉంటే ఇందులో మోసం చేస్తే ఎవరండి రోడ్డును పడేది? మీకే లక్ష కోటో ఎంతమంది తీసుకుని నటిస్తారో అయిపోయాయి. ఆ తర్వాత వాళ్ళ బతికేంటండి పాపం, మిమ్మల్ని నమ్మి మీరు యాడ్ చేస్తారు కదని చెప్పేసి వాళ్ళు ఇల్లు కొంటే ఏంటి ఇదే? అజయ్ దేవగన్ ఇలాగ క్వశ్చన్స్ ఒక అతను ఏమని? సార్ మీరు పాన్ మసాలా యాడ్ చేశారు కదా అని చెప్పి మా నాన్న పాన్ మసాలా తిన్నాడు, చివరి క్యాన్సర్ చనిపోయాడు, మీరు ఇప్పటికన్నా ఆపండి అని. సిగ్గులేడు ఆ మనిషికి, ఇంకా ఆపల. అమితాబ్ బచ్చన్, అక్షయ్ కుమార్ వీళ్ళు ఆపినట్టున్నారు. బట్ వాళ్ళు గతంలో ఆల్రెడీ సేమ్ సుమా చెప్పినట్టే మేము గతంలో అగ్రిమెంట్ చేసుకున్నాము, అది ఇంకా ప్లే అవుతుంది అన్నట్టుగా ఏదో చెప్పుకుంటూ వచ్చారు వాళ్ళు. సరే, నేను వీడియో క్లోజ్ చేస్తున్నా. సుమాలాగా ఇక మీదట ఎవరైనా సరే ఉండొద్దు. యాడ్స్ ఏదైనా చేసేటప్పుడు పూర్తి బాధ్యత మీది కూడా ఉంటుందని తెలుసుకోండి. అండ్ ఇప్పుడు ఈ Raki Avenues బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ Raki Avenues టీంలో ఉన్నటువంటి సుమ కూడా భాగమే. ఆమె టీంలో మెంబర్ కదని మీరన్నా ఆమెన నేను ఒప్పుకోను. ఖచ్చితంగా ఆమె యాడ్ చేయటం ద్వారానే అవతల వాళ్ళు చూసి ఇక్కడ కొన్నారు. ఇంకా కూడా నేను నటించాను, నేను ఓన్లీ 2016 నుంచి 18 ఆ మధ్యన 3 సంవత్సరాల కాలానికి నేను ఉన్నాను అని సుమా గనక చెప్తే ఇన్నాళ్ళు ఆమెని చూసి మన ఇంట్లో మనిషి అనుకుంటున్న జనాలు ఓస్తారు. నేను ప్రాక్టికల్గానే మాట్లాడుతున్నా, నేను ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్నా. టాప్ మోస్ట్ సెలబ్రిటీల విషయంలో నేను ఇలాగే మాట్లాడా, ఈమెతో కూడా ఇలాగే మాట్లాడుతున్నా. నాకు అందరూ కూడా సమానమే, నాకు అందరి పట్ల రెస్పెక్ట్ ఉంది. మహేష్ బాబు పాన్ మసాలా యాడ్లో యాడ్ చేసినప్పుడు నేను ఇదే చెప్పా, ఏంటి మహేష్ గారు మీకేం తక్కువ, ఆ పాన్ మసాలా మీరు తింటారు తినరుగా, ఆ పాన్ మసాలా మీరు ఎందుకు యాడ్ చేస్తున్నారు? మీరు యాక్ట్ చేయటం ద్వారా ఆ యాడ్ రావటం ద్వారా అది చూసిన జనాలు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ చేసుకుని అది వాడతారు, చస్తారు ఎక్కువ తింటే. అండ్ అదృష్టం తక్కువ తినా లేని రోగాలు వస్తాయి. మీకు బోల్డన్ని డబ్బులు సినిమాల ద్వారా వస్తున్నాయి, బిజినెస్లో ఉన్నాయి. అండ్ మీరు సోషల్ సర్వీస్ చేస్తున్నారు, మీకు కొంతమంది స్పాన్సర్లు అనొచ్చు, లేదన్నప్పుడు దాతలు మీకు కూడా అమౌంట్స్ ఇస్తూనే ఉంటారు. సో ఇన్ని మంచి పనులు చేస్తూ ఉన్నప్పుడు, రకరకాలుగా మీకు డబ్బులు వస్తూ ఉన్నప్పుడు ఈ పాన్ మసాలా యాడ్ చేయాల్సిన అవసరం మీకు ఏంటండి? కరెక్ట్ కాదండి, తప్పని అంటూ ఉంటే అనకూడదు, మూర్ఖులు అనమాట. వచ్చి బోరాతి కూడా నన్ను తిడుతూ కామెంట్లు పెడుతూ ఓ చిన్నపాటి యుద్ధమే చేస్తారు 2-3 రోజులు అయితే పాటు. కొంతమంది అయితే నువ్వు తీస్తావు వీడియో, తీస్తావు తీవా, నేను వీడియో తీలా. ఎందుకంటే నేను ఎందుకు స్టాండ్ అలా ఎందుకు బలంగా ఉన్నాను, ఆ రోజు గట్టిగా ఉన్నానంటే నేను చెప్పిందంటే తప్పు ఎక్కడా లేదు, నేను ఎవరైనా అసభ్యంగా అనలేదు, అందుకే అలాగే ఉన్నా. దాని ఆ తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యారు, లేదురా ఇతను ఏదైనా నిజంగానే మనం తిడుతూ కామెంట్లు పెడితే ఏదైనా తప్పు ఉంటే వీడియో తీసేస్తాడు, ఇది తీయకుండా అలాగే ఉంచాడంటే మనదే తప్పు ఉందని వాళ్ళు చూసుకున్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు తప్పే అంటే మహేష్ బాబు చేస్తున్నాడు కదా, ఇప్పుడు మహేష్ బాబు ఆ యాడ్ చేయకపోతే ఇంకా ఎవరో చేసేస్తారు, then వాళ్ళు ఇంకా కనీసం డబ్బులు ఎవరికి డొనేట్ కూడా చేయరు. మహేష్ బాబు అలా కాదు, ఆ యాడ్ చేసాడు, వచ్చిన డబ్బులతో పిల్లలకి వైద్యం చేయించాడని చెప్పేసి ఓ హడావుడి చేసుకుంటూ వచ్చారు. నాకు చెప్పా, మహేష్ బాబు చాలా తెలియగలడు, మంచోడు, వచ్చిన డబ్బులని చారిటీకి పెట్టాడు, రకరకాల బిజినెస్ అవి చూసుకున్నాడు, బట్ ఉన్నంత the best చేస్తున్నాడు మహేష్ బాబు, నేను కాదంటలేదండి, కానీ దాని ద్వారా వచ్చే డబ్బులతో వద్దండి అటువంటిది అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాను. చెప్పాల్సిన వాళ్ళకి చాలా వినమ్రంగా చెప్పా, తేడాగా ఉన్న వాళ్ళని తీసి అవతల పడేస్తే తిట్టుకుంటూ ఉన్నా సరే నేను అలాగే వీడియో ఉంచేశాను. నేను మరలా చెప్తున్నా, నేను ఏదైనా ఒక విషయం గురించి మీకు చెప్తున్నప్పుడు దానికి సంబంధించి కొన్ని సందర్భాలు ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో పలానా సోర్స్ అయ్యా నాకు దొరికిందని నేను చెప్పాలి. అంతే తప్ప నేను ఒక జర్నలిస్ట్ని, ఒక న్యూస్ ఒకటి నా పని, నేను న్యూస్ ఇచ్చాక నాకేం తెలీదు అంటే కరెక్ట్ కాదు. కింద కామెంట్స్లో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఏ వెబ్సైట్ కానీ, ఏ న్యూస్ ఛానల్ కానీ, ఏ యూట్యూబ్ ఛానల్ కానీ ఎక్కడ కూడా నేను ఇచ్చిన విధంగా రిప్లైస్ ఇవ్వరు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ మెంబర్లాగా ఎవరు అనుకోరు. అలా ఎవరు ఉన్నారో చూడండి. నా బాధ అంతా ఈరోజు అదే. కొద్ది నెలల క్రితం నా ఫ్రెండ్ కూడా ఒక పేరు మోసిన రియల్ ఎస్టేట్ దానిలో ల్యాండ్ తీసుకొని సంవత్సరం 2 సంవత్సరాల పాటు ఆగి వాళ్ళు ఏం మొదలెట్టకపోతే డెవలప్మెంట్ యాక్టివిటీస్, వాడు ఇంకా అల్లలాడిపోతుంటే నేను వెళ్ళి మాట్లాడి 6 నెలల పాటు తిరిగి తిరిగి మొత్తంగా డబ్బులు ఇప్పించాను. సో ఇప్పుడు నేను అంటున్నా అంటే ఇక మీదట అయినా సరే ఎవరైనా ఒక యాడ్లో నటిస్తే అకౌంటబిలిటీ మీది, రెస్పాన్సిబిలిటీ మీది. అలా అయితేనే యాడ్లో నటించండి, లేదంటే క్లోజ్ చేసుకుని కామ్గా ఉండండి. సో ఇప్పుడైతే Suma గారు మా సిన్సియర్ రిక్వెస్ట్ అండి, దయచేసి మీరు Raki Avenues బాధితులకి న్యాయం అయితే చేయండి.